ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి కొద్ది రోజుల్లో 2020 రాబోతుంది. మరి ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు ముఖ్యంగా 5 రాశుల వారికి ఎలా ఉన్నాయో, ఎందుకంటే ఈ రాశుల వాళ్ళు చాలా అదృష్టవంతులుగా ఉండబోతున్నారు. మరి ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు చాలా చాలా హ్యాట్సాప్. మరి ఈ 5 రాశులు ప్రత్యేకమైనవి 2020లో. మరి ఆ రాశులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం 2020 ఆంగ్ల నూతన సంవత్సరంలో తమ రాశి జాతకం ఎలా ఉందో తెలుసుకోవాలని చాలామంది కుతూహలంతో ఉంటారు. ఇప్పటికే కొందరు కొత్త ఏడాది రాశి ఫలాలను ప్రకటించి ఉంటారు. 2020 కొత్త సంవత్సరంలో ముఖ్యంగా 5 రాశుల వారికి చాలా అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ రాశులు ఏమిటంటే వృషభ రాశి, సింహరాశి, కన్యరాశి, ధనుసు రాశి, makara rasi. ఈ 5 రాశుల వారికి కొత్త సంవత్సరంలో అద్భుతమైన మరి లాభాలు, అవకాశాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈ రాశి గ్రహాల ప్రయాణం అత్యంత అద్భుతంగా ఉండబోతుంది. ఉద్యోగం కానీ, ఆదాయం కానీ, కుటుంబంలో ఆనందం కానీ, భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం సంపూర్ణంగా ఉండబోతుంది. అంతేకాదు, ఈ కొత్త సంవత్సరంలో ఈ 5 రాశుల వారికి అద్భుత వనరులు కూడా అందుకోబోతున్నారు. మరి ఈ వనరులు ఏంటి, ఈ ప్రయోజనాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. 2020 ఆంగ్ల నూతన సంవత్సరంలో వృషభ రాశి వారికి ఉత్తేజంగా, ఉల్లాసంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం అంతా ఈ రాశి వారికి ఇలాగే ఉంటుంది. వీరి జీవితంలో అనేక విషయాల్లో మెరుగయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం గురుగ్రహ బలం వల్ల అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఇక కొందరు యువకుల్లో ప్రేమ ప్రయాణం మొదలవుతుంది. ప్రేమలో లోతైన అడుగులు వేస్తారు. ఆ ఫీలింగ్స్ అద్భుతంగా ఉంటే ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి కూడా అత్యంత అద్భుతంగా ఉండబోతుంది. కొత్త సంవత్సరం మీకు అదృష్ట సంవత్సరంగా మారబోతుంది. ఇక సింహరాశి వారికి 2020 నూతన సంవత్సరంలో ఈ రాశి వారు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ మదిలో ఉండే ఆలోచనలు అన్ని ఆచరణలోకి రాబోతున్నాయి. మీరు మీ బలాన్ని నమ్ముకోవాలి, అలాగే నమ్ముతారు కూడా. దానికి సంబంధించిన ఫలితాలను కూడా పొందుతారు. దీంతో మీకు ఈ ఏడాది విజయం లభిస్తుంది. అలాగే ఈ రాశి వారు గతంలో చేసిన తప్పుల నుండి పాఠాలు నేర్చుకుంటారు. ఈ ఏడాది అంతా శారీరక ఆరోగ్యం అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఉద్యోగం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వివాహం మరియు శృంగార జీవితం కూడా అద్భుతంగా ఉండబోతున్నాయి. అలాగే ఈ ఏడాది మీ కుటుంబంలో ప్రశాంతత, ఆనందం లభిస్తాయి. ఇక కన్యరాశి వారికి 2020 కొత్త సంవత్సరంలో ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంది. మీరు పెట్టుబడి పెట్టిన రంగంలో మీకు రెట్టింపు లాభాలు వస్తాయి. కొత్త నిర్ణయాలు సంతోషంగా తీసుకోవాలి.
ఈ రాశి వారికి ఈ ఏడాది వివాహం కూడా ఆనందాన్ని తెస్తుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు మనసుకు చాలా ఆనందాన్ని కలిగించబోతున్నాయి. మొత్తం మీద 2020 కన్యరాశి వారికి లక్కీ ఇయర్గా ఉండబోతుంది. కాబట్టి మీరు ఆనందంలో, అలాగే సంతోషంలో, అలాగే మీ జీవితంలో కొత్త రుచులను, అలాగే కొత్త అభిరుచులను పొందుకోబోతున్నారు. కాబట్టి కన్యరాశి వారికి 2020 చాలా లాభదాయకంగా ఉండబోతుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు కొన్ని సంవత్సరాలుగా అనేక అడ్డంకులను ఎదుర్కొంటూ బాధపడుతూ ఉంటారు. వీరు వారి రంగంలో విజయం సాధించేందుకు అనేక ప్రయత్నాలను చేస్తారు. అయితే మంచి సమయం ఎదురు చూస్తున్న వీరికి 2020 కొత్త సంవత్సరం అద్భుతాలను తేబోతుంది. ఈ రాశి వారి వారి లక్ష్యాలను చేరుకోవడంలో సంపూర్ణంగా సఫలమవుతారు. వీరు చేసిన మార్పులు కుటుంబానికి మరియు వ్యాపారానికి మంచి అదృష్టాన్ని తేబోతున్నాయి. అలాగే అనేక అవకాశాలు మీ తలుపు తట్టబోతున్నాయి. పని కోసం చేసే ప్రయాణం కూడా విజయవంతంగా పూర్తవుతుంది. కొందరికి విదేశాల్లో కూడా అవకాశాలు లభిస్తాయి. ఇక makara rasi. ఈ రాశి వారు 2020 సంవత్సరాలు కొన్ని అద్భుతాలు చేయనున్నారు. ఈ రాశి వారి ఆరోగ్యం ఈ ఏడాదంతా బాగుంటుంది. ఆర్థిక పరంగా అన్ని అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు లభించనున్నాయి. ఈ రాశి వారికి ఈ ఏడాదిలో శని వల్ల కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. మొత్తం మీద ఈ రాశి వారు ఈ కొత్త సంవత్సరంలో అనుకున్న పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, మరి ఈ 5 రాశుల వారికి మరి 2020లో మరి అద్భుతమైన ఫలితాలు, అలాగే అదృష్టవంతులుగా ఉండబోతున్నారు. ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు హ్యాట్సాప్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.